నమస్తే, నేను మీ సూర్య. మోదీ ట్రంప్కి భయపడ్డాడా? ఇప్పుడు ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో మనకున్నటువంటి ఒక ప్రశ్న. ఇది మన ప్రశ్న కాదు, ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళ యొక్క ప్రశ్న. కాంగ్రెస్ పార్టీస్ కావచ్చు, అపోజిషన్ పార్టీస్ యొక్క ప్రశ్న. పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత సో ఎప్పుడు మనం ఇండియా అటాక్ చేస్తుంది అనేటువంటి విషయం గురించి ప్రతిరోజు వెయిట్ చేసేవాళ్ళు. సో అప్పుడు అటాక్ చేస్తుంది, ఇప్పుడు అటాక్ చేస్తుంది అని ఈవెన్ పాకిస్తాన్ కూడా క్లెయిమ్ చేసేది. సో మా మమ్మల్ని అటాక్ చేయబోతున్నారు, రేపు అటాక్ చేయబోతున్నారు, సో పలానా తేదీని అటాక్ చేయబోతున్నారు. సో అపోజిషన్ పార్టీస్ కూడా ఇంకెప్పుడు చేస్తారు, ఇంకెప్పుడు చేస్తారని. సో అటాక్ అయిపోయింది. సో అటాక్ ఎలా చేశారు అని అంటే, సో స్ట్రైక్స్ అనేటువంటివి యాక్యురసీగా జరిగాయి. ప్రతి ప్రతి అటాక్ కూడా చాలా యాక్యురేట్గా, చాలా స్ట్రాంగ్గా ఇండియా యొక్క పవర్ ఏదైతే ఉందో, ఆర్మడ్ ఫోర్సెస్ యొక్క యాక్యురసీ ఏదైతే ఉందో, పవర్ ఏదైతే ఉందో, మనము మన బార్డర్స్ కాదు, బార్డర్స్ దాటి మనం చేసేటువంటి అటాక్ వెరీ మచ్ ఇంపార్టెంట్. ఏంటంటే ఒక్క సిటిజన్ కూడా అటాక్ అవ్వకుండా కేవలం ఉగ్రవాదుల్ని టార్గెట్ చేస్తూ అటాక్ ఏదైతే ఉందో, ఇది ప్రపంచంలో భారతదేశ సైనికులు తప్ప ఇంకెవరు చేయలేదు. అది నేను గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం. సో అటాక్ అయ్యింది. సో ఎంతమందిని చంపారు? సో వంద మంది పైగా చంపారు. సో ఆ క్వశ్చన్స్ అయిపోయింది. తర్వాత నుంచి ఒక రకమైనటువంటి ప్రచారం మొదలుపెట్టారు. సో రఫేల్ యుద్ధ విమానాలు కూలిపోయాయని, సో మన ఫైటర్ జెట్స్ అన్నీ కూడా కూలిపోయాయి, మన మనం కూడా దెబ్బలు తిన్నాము. సో ఈవెన్ రాహుల్ గాంధీ లాంటి వ్యక్తి సో జమ్మూ కా జమ్మూ అండ్ కాశ్మీర్లోకి వెళ్ళి సో అలా అయిపోయింది, ఇలా అయిపోయింది అని చెప్పుకుంటూ వచ్చారు. బట్ దేశంలో ఎవరూ నమ్మలేదు. తర్వాత సో అటాక్ని నుంచి అటాక్ చేసిన తర్వాత సో దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఆ టాపిక్ని డైవర్ట్ చేయడానికి అటాక్ అయిపోయింది, అన్నీ అయిపోయిన తర్వాత సీజ్ ఫైర్ వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఒక కొత్త టర్న్ తీసుకుని మోదీ అనేటువంటి వ్యక్తి సో ట్రంప్ యొక్క స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, నేనే సీజ్ ఫైర్ చేశానని, సో ట్రేడ్ డీల్ ఒప్పుకుంటారా లేదంటే సీజ్ ఫైర్ ఆపుతారా అనేటువంటి ఒక క్వశ్చన్ చేశానని, దాని ద్వారా మొత్తం రెండు దేశాలు కూడా కూర్చొని సీజ్ ఫైర్ చేశాయని ఇలా రకరకాల పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ వచ్చారు. సో అవే మాటలు పాకిస్తాన్ కావచ్చు, పాకిస్తాన్ యొక్క సపోర్టింగ్ సపోర్టింగ్ నేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి చెప్పడం కావచ్చు, ఇండైరెక్ట్గా పాకిస్తాన్కి సపోర్ట్ చేసేటువంటి మన ఆపోజిషన్స్ కూడా అవే అదే విధంగా మాట్లాడుతూ వచ్చాయి. టిల్ ఈ రోజు వరకు కూడా పాకిస్తాన్ కానీ లేదంటే ఆపోజిషన్ కాంగ్రెస్ పార్టీస్ కానీ మాట్లాడినటువంటి ఏంటంటే, ట్రంప్ అనేటువంటి వ్యక్తి ఒక ట్రేడ్ డీల్ అనేటువంటి క్రియేట్ చేసి సీజ్ ఫైర్ చేశాడు అనేటువంటి విషయం. ఈవెన్ పాకిస్తాన్ కూడా ఏం చేసింది, ట్రంప్ని నోబెల్ శాంతి బహుమతి, నోబెల్ పీస్ అవార్డుకి కూడా నామినేట్ చేసింది. సో ఇదంతా జరిగింది. కానీ ఈ రోజున ఒక ఎండ్ పాయింట్ అనేటువంటిది పడింది. ఆ ఎండ్ పాయింట్ ఏంటంటే పార్లమెంట్ సాక్షిగా ఆన్ రికార్డ్ మన యొక్క మినిస్టర్ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ఎవరైతే ఉన్నారు, ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ జైశంకర్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. మన యొక్క operation sindoor వార్ ఏదైతే స్టార్ట్ అయిందో ఆ రోజు నుంచి సీజ్ ఫైర్ అయ్యేంత వరకు మధ్య మోదీకి మోదీ గారికి మధ్య మరియు ట్రంప్కి మధ్య ఎటువంటి చర్చలు జరగలేదు, అసలు ఎటువంటి మాటలు కూడా లేవు. సీజ్ ఫైర్ అనేటువంటిది పాకిస్తాన్ కోరిక మేరకు మనం చేసిన మనం చేసినటువంటి అటాక్స్ భయపడి పాకిస్తాన్ కోరుకుంటే మాత్రమే మనం సీజ్ ఫైర్ చేస్తాం. మన అటాక్ అనేటువంటిది అంత స్ట్రాంగ్గా ఉంది. ఆ ఇంపాక్ట్ ఎంతవరకు ఏంటంటే మన మన వాళ్ళు తెలిసి చేశారా తెలియ చేశారా తెలియదు, కానీ వాళ్ళ యొక్క న్యూక్లియర్ వెపన్ సిస్టమ్స్ ఉన్నటువంటి ఏరియాస్ని కూడా మన అటాక్స్ తాకాయి. సో చాలా పకడ్బందీగా చాలా ప్లాన్డ్గా చేసినటువంటి అటాక్స్ ప్రపంచం మొత్తం కూడా గుర్తించారు. కానీ ఇవన్నీ మనం గుర్తించాం, దీన్ని వ్యతిరేకిస్తూ ఉంటాం. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఈ రోజున ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దానికి మనం కౌంటర్ ఇవ్వాలని చాలామంది కోరుకుంటారు. సో ట్రంప్ ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, మీరు ఎంత క్వశ్చన్ చేస్తున్నారు, ఓకే. సో ప్రతి దానికి మనం క్వశ్చన్ చేసుకుంటూ వెళ్ళిపోతే మన యొక్క డిప్లొమసీ ఎందుకు, మన యొక్క ఫారెన్ పాలసీ ఎందుకు, మన యొక్క రిలేషన్స్ ఏమవుతాయి? చైనాతో మన గొడవలు ఉన్నాయి, చైనా ఎన్నో ఎన్నో మాట్లాడుతుంటుంది, ప్రతి దానికి మనం రిప్లై ఇచ్చుకుంటూ పోతే చైనాతో మనకు ఉన్నటువంటి ట్రేడ్ ఏమవ్వాలి? అలాగే అమెరికాకి మనం హైయెస్ట్ ఎక్స్పోర్టర్స్, మన ట్రేడ్ ఇంపార్టెంట్. ట్రంప్ అనేటువంటి వ్యక్తి ఒక మూడు సంవత్సరాలు ఉంటాడు, నాలుగు సంవత్సరాలు ఉంటాడు, నెక్స్ట్ మళ్ళీ అధ్యక్షుడు అవడం కూడా అవకాశం లేదు. అలాంటి వ్యక్తిని మనం దృష్టిలో పెట్టుకుని మన యొక్క ట్రేడ్ని ఎందుకు దెబ్బతీసుకోవాలి? ఈ రోజున ఈ గ్లోబలైజ్డ్ వరల్డ్లో ప్రతి చిన్న దేశం కూడా ఇంపార్టెంట్, ఈవెన్ చిన్న ఐలాండ్ కూడా ఇంపార్టెంట్. భారతదేశం ప్రపంచానికి ఏ విధంగా ఇంపార్టెంటో భారతదేశం కూడా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి దేశంతోనే మనకు వాణిజ్య సంబంధాలు ఉంటాయి, ప్రతి దేశంతోనే మనం మన డిప్లొమాటిక్ మీటింగ్స్ ఉంటాయి. వీటిని అన్నింటిని కూడా మెయింటైన్ చేసుకోవాలి. ప్రతి దానికి మనం సమాధానం ఇచ్చుకుంటూ పోతే మన యొక్క గోల్ ఎప్పుడు రీచ్ అవుతాం?
దానికి డిప్లొమాటిక్గానే సమాధానం చెప్పాలి. దానికి best example Maldives. Maldives go back అన్నప్పుడు మనం వెంటనే లక్షద్వీపం చూపించాం. ఒక్కసారిగా ఒకసారి Maldives destination, tourist destination tourist డెస్టినేషన్గా ఉన్నటువంటి దేశం ఒక్కసారిగా అతలకుతలం అయిపోయింది. మన డిసిషన్స్ అనేటువంటివి మన మాటల్లో అవసరం లేదు, మన చేతల్లో ఉండాలి. That type of decisions అనేటువంటివి ఇప్పుడు మన యొక్క ఫారెన్ పాలసీస్లో ఉన్నాయి కాబట్టి ప్రపంచ దేశ ప్రపంచంలో ఏ దేశకు ఏ దేశానికి లేనటువంటి గౌరవం భారతదేశం పొందుతుంది. అది చిన్న దేశమైనా పెద్ద దేశమైనా, వెస్ట్రన్ కంట్రీస్ అయినా ఏషియన్ కంట్రీస్ అయినా, ఏ కంట్రీ అయినా సరే, ఈవెన్ పాకిస్తాన్ మీద ఒక ముస్లిం కంట్రీ మీద మనం అటాక్ చేసినప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ముస్లిం కంట్రీలు కూడా ఇండైరెక్ట్గా మనం సపోర్ట్ చేసాయి. పాకిస్తాన్కి సపోర్ట్ చేయలేదు అని అంటే మనకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసినట్టే. కాబట్టి భారతదేశం యొక్క డిప్లొమసీ, భారతదేశం యొక్క ఫారెన్ పాలసీ అనేటువంటిది అంత స్ట్రాంగ్గా ఉంది. సో ప్రతి వ్యక్తికి, ప్రతి మెంటల్ పేషెంట్కి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పటికైనా డైరెక్ట్గా పార్లమెంట్లో ఆన్ రికార్డ్ చెప్పినటువంటి ఏదైతే ఉందో, మన పార్లమెంట్ అనేటువంటి సోవరెనిటీ కాబట్టి, సోవరెన్ కాబట్టి దాన్ని మించింది లేదు కాబట్టి ఇప్పటికైనా సరే ప్రతిపక్షాలు అనేటువంటివి ట్రంప్ అది చెప్పాడు, ట్రంప్ ఇది చెప్పాడు, ట్రంప్ అలా చేశాడు ఇన్నటువంటి మాటలు పక్కన పెట్టి ఒక ప్రాపర్ అపోజిషన్ పార్టీస్ ఎలా ఉండాలి, ఒక ప్రాపర్ అపోజిషన్ ఎలా ఉండాలి. అపోజిషన్ is the opposition అంటే ఏంటంటే it is an alternative government. Opposition leader అనేటువంటి వ్యక్తి ఆల్టర్నేటివ్ ప్రైమ్ మినిస్టర్. ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీని ఎన్నుకుంటాం. సో ఎప్పుడు అంటే మీరు దేశం కోసం, దేశం యొక్క భద్రత కోసం, దేశం యొక్క భారతదేశం యొక్క ఇంటిగ్రిటీ కోసం మీరు కాపాడగలిగితే, మీరు నిలబడగలిగితే ప్రజలు గుర్తిస్తారు తప్ప ఈ విధమైనటువంటి ఆలోచన చేస్తే అపోజిషన్ అనేటువంటి పొజిషన్ కూడా ఉండకుండా పోతుంది. సో ఆ విధంగా ఉండకుండా ఒక ప్రాపర్ అపోజిషన్ రోల్ని ప్లే చేసి, దేశంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల గురించి పోరాటం చేయాలి. దేశం అనేటువంటి భావన వచ్చినప్పుడు మన యొక్క భావజాలాన్ని, మన యొక్క ఐడియాలజీని, మన యొక్క వ్యక్తుల మధ్య ఉన్నటువంటి గొడవల్ని లేదా మన యొక్క సిద్ధాంతాల్ని అన్నీ పక్కన పెట్టి దేశం కోసం ముందుకు వెళ్ళండి. అది నేను కోరుకుంటున్నాను. నమస్తే.